ఈ రోజున మార్చ్ 6, 2025. ఈరోజు హైద్రాబాద్, తెలంగాణ రాష్ట్రంలో KPHB JNTUకి రైస్ పంపించడం జరుగుతూ ఉంది ఈ రోజున. అందరికీ నమస్కారం. వరి పండించడానికి CVR పద్ధతిలో వరి సాగు చేయడానికి ఒక 4 నెలల సమయమే పడుతుంది. కానీ ఒక రైస్ మిల్లర్గా 365 రోజుల పాటు, 12 నెలల పాటు మనం వర్కింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కరెంటు బిల్లు కాలినప్పటికీ, టైం తీసుకున్నప్పటికీ మనం ఆర్డర్ ప్రకారమే మనం రైస్ ఆడించడం జరుగుతూ ఉంది. బ్రౌన్ రైస్ అయితే బ్రౌన్ రైస్, సింగిల్ పాలిష్ అయితే సింగిల్ పాలిష్, వైట్ రైస్ అయితే వైట్ రైస్, ఆర్డర్ ప్రకారమే మనం ఆడించడం జరుగుతూ ఉంది. వినియోగదారులు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కోసం మనం ఆడించి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. వినియోగదారుల గమ్యస్థానాలు చేరినప్పుడే అది అంతిమ విజయం. పంట పండించడం ఒక ఎత్తు, వాటిని ఎండబెట్టడం, ఆరబెట్టడం మరో ఎత్తు. అన్నిటి మించి వినియోగదారుల గమ్యస్థానాలు చేరినప్పుడే అది అంతిమ విజయం. ఈరోజు హైదరాబాద్కి పంపిస్తా ఉన్నాం single polish. Okay, thank you.